ఎన్నో ఏండ్లుగా పార్టీని నమ్ముకుని పార్టీ కోసం నిరంతరం పాటుపడే తనను కాదని ఇటీవల పార్టీలో చేరిన గంగాదర్ స్వామికి టికెట్ కేటాయించడం అక్రమమని అన్నారు congress పార్టీ నాయకురాలు శాంతికుమారి. ఈ మేరకు అల్లూరి జిల్లా అరకులో ఈ మేరకు ఆమె మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా శాంతికుమారి మాట్లాడుతూ ఎప్పటి నుండో పార్టీని నమ్ముకుని ఉన్న తనని కాదని వైసీపీని వదిలి ఈ 2-3 నెలల్లో పార్టీలోకి చేరిన గంగాదర్ స్వామిని congress పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం దుర్మార్గమని, దీనిని పార్టీ నాయకులు కార్యకర్తలు జీర్ణించుకోలేకపోతున్నారని, ప్రతి పల్లె పల్లెకు వెళ్లి గిరిజనుల కష్ట సుఖాలు తెలుసుకుంటూ congress పార్టీ ఉనికిని చాటుకుంటూ వారికి అండగా congress పార్టీ ఉన్నదనే భరోసా కల్పించే తనను కాదని వేరొకరికి ఎమ్మెల్యే టికెట్ కేటాయించడం సబబు కాదని పార్టీ అధినాయకులు పునరాలోచించి తనకు ఎమ్మెల్యే టికెట్ను కేటాయించాలని మీడియా ముఖంగా కోరారు. పార్టీ కనుమరుగుతున్న రోజుల్లో తాను కష్టపడి ఏజెన్సీలో congress పార్టీ ఉనికిని చాటానని ఈ సందర్భంగా తనకు టికెట్ కేటాయించాలని ఆమె కోరారు.
శాంతికుమారి గారి నాయకత్వం, శాంతికుమారి గారి నాయకత్వం, శాంతికుమారి గారికి టికెట్ ఇవ్వాలి, శాంతికుమారి గారికి టికెట్ ఇవ్వాలి, శాంతికుమారి గారికి టికెట్ ఇవ్వకపోతే ఊరుకో, శాంతికుమారి గారికి టికెట్ ఇవ్వకపోతే ఊరుకో, శాంతికుమారి గారి నాయకత్వం వర్ధిల్లాలి, శాంతికుమారి గారి నాయకత్వం వర్ధిల్లాలి, శాంతికుమారి గారికి టికెట్ ఇవ్వాలి.
congress పార్టీ నా భరోసా భాగ్యం కనుక congress పై నేను ఆధారపడి ఉన్నాను కనుక మా యొక్క వైఎస్ sharmila గౌరవనీయులైనటువంటి మా యొక్క అధ్యక్షురాలు పునరాలోచన చేసి నాకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఈ యొక్క అరకువేలి నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా గెలిపించుకునే బాధ్యత మా sharmila మేడం గారి పైన ఉంది. ఏఐసిసి అధ్యక్షులు గౌరవనీయులు మల్లికార్జున ఖర్గే గారు పైన ఇది ఒక గట్టి నమ్మకం ఉంది. కేసీ వేణుగోపాల్ గారు కూడా ఆలోచన చేయాలా. మా యొక్క SC ST BC minority chairman మన కుప్పల రాజు గారు కూడా ఆలోచన చేయాలి. అదేవిధంగా మా యొక్క ఆల్ ఇండియా చైర్మన్ శివాజీ మోగే గారు కూడా ఆలోచన చేయాలా. ఒక అరకువేలి నియోజకవర్గం గెలిస్తే ఈ యొక్క andhra pradesh రాష్ట్రం గెలిచినట్టే కనుక గెలుస్తుంది కనుక అసెంబ్లీలో నేను అడుగు పెట్టాలా, మా ప్రజల భావజాలు ముందుకు తీసుకెళ్లాలా, మన గిరిజనుల హక్కులు చట్టాల కోసం నేను పోరాటం చేయాలంటే ఇచ్చి తీరాలా. ఈ శెట్టి గంగాధర స్వామి ప్రజలతో మమేకం లేదు, ప్రజల ధనాలను దోచుకుపోవడం తప్ప దాచుకోవడమే తప్ప కానీ ప్రజలు పబ్లిక్ లో అతను అసలు మాట ముచ్చట ఏమీ లేదు, ప్రజల్లో మమేకం లేదు. ఇచ్చినా సరే ఓడిపోతారు. ఓడిపోయే అభ్యర్థికి ఇచ్చి బాధపడకన్నా గెలిచే అభ్యర్థికి ఇచ్చి అసెంబ్లీలో కూర్చోబెట్టుకొని congress పార్టీ భావజాలాలు పబ్లిక్ తీసుకునే విధంగా బాధ్యత చేపట్టాలని నేను congress పార్టీ నుండి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. ఇప్పటికైనా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి గెలిపిస్తారని నేను గట్టి నమ్మకంతో ఉన్నాను. మా congress పార్టీ నాయకులు కార్యకర్తలు నా వెంటనే ఉన్నారు. ఎవరు కూడా ఆధైర్యపడవద్దు, అందరు కూడా కలిసి కట్టుగా congress పార్టీ ముందుకు నడుపుదాం. మా భావి భావి తరాల భవిష్యత్ rahul gandhi గారి చేతిలో ఉంది, sharmila చేతిలో ఉంది. కనుక మనమందరూ కూడా rahul gandhi గారు ప్రధానమంత్రి చేయడమే మన లక్ష్యంగా భావించుకోవాలా. ఈవేళ మన రాష్ట్రంలో ప్రత్యేక హోదా తెచ్చి విభజనలో హామీలో ఉన్నవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసుకునే బాధ్యత మన ప్రతి ఒక్కరిపైన ఉంది. కనుక మీరందరూ కూడా congress పార్టీలోనే ఉండి కొనసాగుతారని, ఎవరు కూడా ఎక్కడ వెళ్ళవద్దని congress పార్టీ హస్తం గుర్తు rahul gandhi గారికి ఓటేసి గెలిపించే బాధ్యత మన ప్రతి ఒక్కరిపైన ఉంది. అలాగే నాకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి హక్కులు చట్టాలు కాపాడే బాధ్యత నన్ను కల్పిస్తారని సభాముఖంగా, ఈ వేదిక ముఖంగా, ఈవేళ పెట్టిన ప్రెస్ ముఖంగా తెలియజేస్తున్నాను. టికెట్ ఇవ్వాలని తెలియజేస్తున్నాను. నేను 2018లో అరకువేలి నియోజకవర్గంలో మహిళా congress అధ్యక్షురాలుగా పనిచేశాను. 2019లో congress పార్టీ ఓడిపోతుందని తెలిసినా సరే, టీడీపీ, వైసీపీ, జనసేన అన్ని పార్టీలు బలాబలాలు ఉన్నా సరే congress పార్టీ జెండా ఎగరాలని, congress పార్టీయే ఉంటే రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలకు, ఈ నియోజకవర్గానికి హక్కులు చట్టాలకు పూర్తి స్థాయిలో పునరుద్ధరణ జరుగుతుందని, ప్రత్యేక హోదా తెచ్చిపెట్టే బాధ్యత congress పార్టీ పైన ఉందని ప్రజలకు నమ్మిస్తూ ఇంతవరకు నేను పనిచేసి రావడం జరిగింది. ఎమ్మెల్యేగా నేను ఓడిపోయినా సరే భయపడకుండా 2019 నుండి ఇవాళ వరకు, ఒక 2019 తర్వాత నేను పిసిసి జనరల్ సెక్రటరీగా పనిచేశాను. అదేవిధంగా 2023న నేను ఏపీ ఆదివాసీ congress చైర్పర్సన్ గా పనిచేస్తున్నాను. ఈవేళ ఒక గిరిజన ఆదివాసీ చైర్పర్సన్ కే టికెట్ లేదు అంటే andhra pradesh రాష్ట్రానికి ఒక అవమానంగా ఉంది. కనుక ఒకసారి ఆలోచన చేయాలా మా పార్టీ పెద్దలు.